అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. అందరూ వీడియోస్ చూసిన వాళ్ళు, సబ్స్క్రైబర్లు, నాన్ సబ్స్క్రైబర్లు అందరూ సుఖంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి అయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో మా లాంటి రైతులకి. అయితే ఎడతెరిపి లేకుండా అయితే పడ్డాయి కాబట్టి ఈ మధ్యన కొంచెం తెరిపించిందండి. మనమైతే ఇగోండి ఈ గాబు ఏమొచ్చేసి మొత్తం బాగా పుట్టేస్తుంది. మరి పదునవుతుంది అనుకుని ఉంటే ఇవైతే ఇంకా బాగా అయిపోతుంది. మన పవర్ టిల్లర్ అయితే ఉంది కదా, దానికి పెద్ద రోటావేటర్ కాదు, చిన్నది కాబట్టి దానికి ఇగో ఈ మాత్రం గడ్డి అయితే చుట్టుకుంటుందండి, బాగా జామ్ అయిపోతుంది. చాలా ఇంచుమించు దగ్గర దగ్గర 2 ఫీట్లు ఉన్నాయి. 2 ఫీట్లు పైన మాట కానీ తక్కువ అయితే కాదు, ఈ తొంగ అంత పెరిగేసింది. ఇప్పుడు మనము రోటావేటర్ కొడుతుంటే సుడుతుంది, అయినా కానీ మరి కూలీల కన్నా ఇదే బెస్ట్ కదా, మరి అందుకని కొట్టించేస్తున్నాం అలాగా. ఈరోజైతే దీనికోసం ఈ కొత్త తోటకైతే మనం వచ్చాము. ఇప్పుడు రోటావేటర్తోనైతే పని చేస్తాం. మరి ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఒక్క సాలు అయితే నేను వేసానండి. ఇక చూడండి, అంటే బాగా పదునుంది మట్టి అయితే. ఈ మట్టి అయితే ఇక ఇలాగంటే పదునైపోతుంది చూడండి, ఉండకట్టేస్తుంది. మరి మా కక్కుర్తి అలాగ ఉంది, ఎందుకంటే మరి ఎడతెరిపి లేకుండా కొంచెం పడుతున్నాయి కాబట్టి ఈ 2 రోజులు వర్షం పడలేదు, మరి మనకి కొంచెం పదునైంది కాబట్టి దున్నేస్తున్నాము. చూద్దాం, ఎండ అయితే వస్తుంది ఈరోజు, మెల్లగా అలా దున్నుతాము. ముందుగా మనం బండి అయితే స్టార్ట్ చేసేద్దాం. జామ్ అయితే బాగా అయిపోతుందండి. ఓకే, బాగా జాము అయిపోతుందండి. కుమార్ ఏమొచ్చేసి ఇగో ఈ జామ మొక్కలు ఉన్నాయి కదా, దీని పక్క పొంటి ఇలాగ వచ్చేటప్పుడు ఇవి ఈ కొమ్మల్ని అటు పట్టుకొని తను ఉంటుంది. ఇది ఎత్తు కుమారి ఇలాగా ఇక్కడ చూపించు. ఇక్కడ చూసారా ఎలా జామ్ అయిపోయిందో చూడండి. ఇది మొత్తం రోటావేటర్ని మొత్తం అంటుకుంది. దీని బ్రతుకు ఎంత అసలు నిజంగాను. అలాంటప్పుడు మేము ఇగో ఈ గొప్పు కర్ర పట్టుకొని ఇక ఇలా పొడిసి తీస్తున్నామండి. చాలా కష్టం అసలు నిజంగాను. గడ్డి మొలనివ్వకూడదు, అంటే ఎక్కువ పెద్దగా గడ్డి పెరగనివ్వకూడదు. మరి గడ్డి పెరగనివ్వకూడదు అని అనుకుంటే మేము అలాగే చేస్తాం. కాకపోతే ఏంటంటే వర్షాలు పడిపోతున్నాయి, పదును లేకపోతుంది. మరి మేము ఏం చేయలేకపోతున్నాం, దుక్కి దున్నలేకపోతున్నాము. నిన్న ఈరోజు కొంచెం మెరుగెక్కింది. మరి గడ్డి అయితే నీట్గా అయితే పడగలుగుతున్నాము. కింద కూర్చో, కింద కూర్చో, కూర్చో, నీట్గా చూపించు.
అది పడిపోద్ది.
ఇప్పుడు చూసారా, ఇగోండి ఇగోండి, నీట్ చూపించు, కిందికి చూపి, కిందికి. ఇగో చూసారా ఎలా ఉందో చూడండి. ఈ గడ్డి ఏమొచ్చి ఇలా పట్టేస్తుంది. ఇలా పట్టిస్తే మరి ఈ దీని బ్రతుకంట ఎంత. చిన్న మిషన్ కాబట్టి చిన్న మిషన్తో పెద్ద పనులు చేపిస్తున్నాం మరి మేము. <laughs> ఎంత వచ్చిందో మొత్తం ఇదన్నమాట చుట్టుకుంటుంది. ఈ చుట్టుకునేటప్పుడు ఏంటంటే మళ్ళీ ఇక్కడ ఉంచినా మళ్ళీ చుట్టుకుంటుంది. అందుకని ఇలా తీసేసి అటుకెళ్ళి తగులుతుంది, అటుకెళ్ళి ఇక ఇలా తీసి ఇక ఇలా కొబ్బరి చెట్టు మొదలు కానీ ఎక్కడైనా కానీ వేసేయాలి. ఈ గొప్ప కర్ర ఏమొచ్చేసి చాలా మనకు పనిచేస్తుంది. మళ్ళీ ఇక్కడ ఉంచుకుందాం ఈ గొప్ప కర్రని. అలా ఉంచుకుంటే మనకు దాంతోనే బాగా తీయొచ్చు.
బావా 12 అయిపోయింది, 12:30 అయిపోయింది. నిమ్మకాయ నీళ్ళు తేనా?
తీసుకొని రాయి.
సరే.
ఏమే తెచ్చావా? అల్ల సన్సెట్ దగ్గర పద, నీడకుంది కొంచెం, అలా పద. కొమ్మ తగిలి పడిపోయిందండి ఇక్కడ. జగ్గు కుమార్ తీసుకుని వెళ్తుంది. అక్కడ అక్కడే ఉంచు. ఎందుకు మన ఇద్దరం కదా, అంతగానే మేము కల్పించావు గున్ని నింపక.
ఏమి ఎండ ఎక్కువ ఉంది కదా.
అలాగా తిల్లిపోసి దట్టం కలిపావు.
దీంట్లో
ఉప్పు చేప ఒకటి వండావు ఈరోజు.
వేస్ట్ వేసేస్తుంది.
బాగా వేస్ట్ వేసేస్తుంది. చాలయ్యా.
అందుకే ఎక్కువ
తాగే కుమార్, నువ్వు నాకు కొంచెం వేసి. చాలే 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 చాలే, నువ్వు తాగే, సరేనా?
ఎక్కువ తాగను, ఎందుకంటే జలుబు చేసి.
చాలే, ఎక్కువ ఏటు తక్కువ ఏటు ఏదైనా జలుబే. తాగే, గింత తాగేస్తావా? సరే. ఇప్పుడైతే ఫస్ట్ దుక్కు అయితే అయిపోయిందండి. అగో ఇక్కడ నుంచి ఇది ఎంతను ఈ తెల్లగా ఉన్నది ఫస్ట్ దుక్కు అనమాట. తిన్నగా వేసాము. ఇప్పుడు ఏమొచ్చేసి ఇగో ఇలాగ అడ్డంగా వేస్తున్నాము. ఇగో ఈ తడిలాగా ఉన్నది కదా, ఇప్పుడు ఫ్రెష్గా దున్నేది అనమాట. ఇగో జామ్ అయిపోతుంది. కుమార్ ఏమొచ్చేసి జామ్ అయితే తీస్తుంది. బాగా నేర్పించానండి, జామ్ మంచి భలే తీస్తుంది కుమార్ అయితే. ఏం కుమారి, నీట్గా అయితే జామ్ అయితే భలే తీస్తుందండి కుమారి. అది నోట్లో గేర్లో నోటల్లో పెట్టేస్తుంది. పెట్టేసి ఏమొచ్చేసి నీట్గా ఆ గడ్డి కర్రలు మంచిగా తీసుకుంటుంది. కాకపోతే మాకు కూడా దెబ్బలు తగులుతాయి కొంచెం, ఎందుకంటే ఇది బ్లేడ్ లాగా ఉంటుంది కాబట్టి. ఇంకా ఇవి అరిగిపోయి బ్లేడ్లు లాగా ఉంటాయి అన్నమాట, బాగా షార్ప్గా ఉంటాయి. ఈ మాత్రం టచ్ అయితే చాలు బ్లడ్ వచ్చేస్తుంది అనమాట, బ్లేడ్ లాగా. శివ, ఇగోండి మనం రెండోసారి మిరపనార అయితే మనమైతే ఇక్కడ వేసాము. అంతగానం సరిగ్గా బాగాలేదు, కాకపోతే బాగా ఈ సంవత్సరం లేట్ అయిపోయిందండి. ఇక ఇక్కడ కూడా పోసాము, మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇది పోసాము, ఇది సరిగ్గా మొల్లలేదని చెప్పేసి అయితే అక్కడ పోసాము. బంతి మొక్కలు అయితే అలా కవర్ అయినాయి, పర్వాలేదు. ఇగోండి బంతి మొక్కలు. ఇగోండి ఈ నారేమో ఇలాగనే ఉంది, మనం ఏటి వేయలేదండి దీనికి నారు, అంటే ఈ నారుకి గుండ కానీ ఎరువులు కానీ ఏటి వేయలేదు. చూసారు ఎలాగున్నాయో అక్కడక్కడ. ఇది ఎంత అవుద్ది, పిడిగిడి అవుతాయండి ఇంకంతే నారు, ఇంకంతకు మించి అయితే ఉండదు ఎక్కువ. మేఘాలు అయితే బాగా కొంచెం చేస్తున్నాయండి, మేఘాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి వర్షం పడిపోద్దేటో మరి. ఇప్పుడైతే 1 గంట అవుతుంది. నేనైతే ఇది ఖతం చేసేసే వెళ్తాను, ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం వర్షం పడిపోతే మళ్ళీ ఈ అదేదన్నట్టు సగం గుండు కొరిగేసినట్టు అయిపోద్ది. అందుకని పట్టుదల మీద నేనైతే ఇది చేస్తున్నాను. గీతమ్మకైతే అన్నం పెట్టేసి అయితే వచ్చేసింది కుమారి. ఈరోజైతే స్కూల్కి వెళ్ళలేదు గీతమ్మ. మంచి పకడ్బందీగా అయితే ఈరోజు ఇది చెయ్యాలని అయితే మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే మొన్న అలాగే కొంచెం ఆ సగం వారు చేసేసరికి వర్షం పడిపోయింది, ఇంకా ఆపేసడం జరిగింది. ఎందుకంటే గడ్డి అయితే బాగా పెరిగిపోతుందండి. ఇప్పుడు మనం ఇలాగా చేస్తామనుకో కింద పడిపోయింది కుళ్ళిపోద్ది అనమాట, మీద పడిపోయింది మామూలుగా ఉండిపోద్ది. చూడండి ఎలా గుండ కొట్టేసిందో. మన కవ్వలుగా కన్నా మన పశువులకి ఎలాగా తవుడు ఆడిస్తామో అట్లా అయిపోయింది మెత్తగా. కుమారి, జామ అయిపోయింది కల్లే. ఏయ్ కుమారి, ఆఫ్ చేసి.
కింద ఉంది.
పర్లేదులే, పెడితే సరిపోద్ది. ఎప్పుడు ఈ జామ్ తీసుకునే ఉంటే అలాగ అవుద్ది. ఆ? మొత్తానికైతే దుక్కు అయితే ఎక్సలెంట్గా అయిపోయిందండి. కొంచెం అంటుపదును ఉన్నా ఇప్పుడు 3 అవుతుంది, వదలలేదు. అది ఏదన్నట్టు పుష్పాలు అన్నట్టు తగ్గేదిలే అన్నట్టు వర్షం చూస్తే కొంచెం మేఘాలు చూస్తే నల్లగా ఉన్నాయి కాబట్టి మరి నేనైతే మాత్రం తగ్గలేదు. మొత్తం అయితే చూడు, మొత్తం దున్నేసాను, తెల్లగా కూడా అయిపోయింది, నీట్గా అయిపోయింది. దూరం వెళ్ళకు మరి. రైతు కష్టం, రైతు పడే కష్టం, భోజనానికి వాటికి వీటికి కొంచెం టైము ఒకసారి ఉంటుందండి, ఒకసారి ఉండకపోవచ్చు. ఇది వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కుమార్ తెచ్చిన నిమ్మకాయ జ్యూసే తప్ప మరి ఇంకేం లేదు. ఇప్పుడు 3 అవుతుంది, కళ్ళు అయితే లోనికి లాగేసాయి. మరి భోజనం చేయడానికి వెళ్తాం. Bye bye.